Welcome to KTV. పశ్చిమ తూర్పు భారత ప్రాంతాలను రోడ్డు మార్గం ద్వారా అనుసంధానం చేసే క్రమంలో కేంద్ర మంత్రివర్గం తాజాగా ఆమోద ముద్ర వేసిన నాసిక్ షోలాపూర్ 6 లేన్ల హైస్పీడ్ గ్రీన్ కారిడార్ రహదారి రాయలసీమ ప్రాంతానికి మరో వరప్రసాదం కానుంది. ఇప్పటికే సీమ జిల్లాల గుండా చురుకుగా కొనసాగుతున్న హోసాపూర్ చెన్నై 4 లేన్ల కారిడార్ రహదారికి అనుసంధాన మార్గం కానుంది. మరో 2 ఏళ్లలో పూర్తి అవుతుందంటున్న ఈ కారిడార్లు రాయలసీమ ప్రాంత సమగ్రాభివృద్ధికి మరో ఆశాకిరణం అవుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సమన్వయ కృషితో రాయలసీమ ప్రాంతంలో దాదాపు 1,00,000 కోట్ల విలువైన పారిశ్రామిక వృద్ధి పనులు వివిధ దశల్లో కొనసాగుతున్నాయి. రాయలసీమ పరిధిలోని 9 జిల్లాల్లో 50 దాకా పారిశ్రామిక వాడలు, పార్కులు, చిన్న మధ్య తరగతి పారిశ్రామిక కేంద్రాల ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వాటికి అనుబంధంగా ప్రస్తుతం వైజాగ్ చెన్నై, చెన్నై బెంగళూరు, బెంగళూరు హైదరాబాద్ల మధ్య వివిధ దశల్లో కొనసాగుతున్న పారిశ్రామిక కారిడార్ల నిర్మాణం మధ్యలో ఉన్న రాయలసీమ ప్రాంత అభివృద్ధిలో కీలక పాత్ర పోషించనున్నాయి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కొనసాగుతున్న జాతీయ రహదారుల విస్తరణ పరంపరలో భాగంగా మహారాష్ట్ర పరిధిలోని నాసిక్ షోలాపూర్ల మధ్య 19,142 కోట్ల వ్యయంతో 375 కిలోమీటర్ల 6 లేన్ల హైస్పీడ్ గ్రీన్ కారిడార్ రహదారిని నిర్మించడానికి డిసెంబర్ 31వ తేదీ జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం ఆమోదముద్ర వేసింది. దేశంలోని పశ్చిమ తూర్పు భారతదేశ ప్రాంతాలను అనుసంధానం చేసే లక్ష్యంతో చేపట్టిన సూరత్ చెన్నై మధ్య బృహత్ కారిడార్ నిర్మాణంలో ఈ తాజా కారిడార్ అత్యంత కీలకం కానుంది. బిల్డప్ ఆపరేటివ్ ట్రాన్స్ఫార్మర్ పద్ధతిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో చేపట్టే ఈ గ్రీన్ కారిడార్ నిర్మాణం మరో 2 ఏళ్లలో పూర్తి అవుతుందని మంత్రివర్గ అనంతరం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ అంశాలు వెనుకబడిన రాయలసీమ సమగ్రాభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కృషిలో మౌలికం కానుంది. ఎందుకంటే నాసిక్ షోలాపూర్ మధ్య నిర్మించ తలపెట్టిన కీలక రహదారిని ప్రస్తుతం వివిధ దశల్లో కొనసాగుతున్న మహారాష్ట్ర సరిహద్దులోని హోసాపూర్ నుంచి చెన్నై పోర్టు వరకు కర్నూలు, కడప, రేణిగుంట, తిరువళ్ళూరుల మీదుగా జరుగుతున్న 700 కిలోమీటర్ల 4 లేన్ల కారిడార్ను అనుసంధానం కానుంది. ఫలితంగా దేశ పశ్చిమ తూర్పు ప్రాంతాలను కలిపే బృహత్ కారిడార్ నిర్మాణం రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతానికి చెందిన ఉమ్మడి కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు లబ్ధి చేకూరనుంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంత ఖనిజ, వ్యవసాయ ఆధారిత ఉత్పత్తుల రవాణాకు ఎంతో ఉపయోగకరమవుతుంది. ప్రయాణ సమయం కూడా గణనీయంగా తగ్గే అవకాశాలు ఉన్నందున ప్రజా రవాణా వ్యవస్థ విస్తరణకు దోహదపడుతుంది. తాజాగా కేంద్ర ఆమోద ముద్ర పొంది మరో 2 ఏళ్లలో పూర్తి అయ్యే అవకాశాలున్న నాసిక్ షోలాపూర్ గ్రీన్ కారిడార్, హోసాపూర్ చెన్నై కారిడార్ పనులు ప్రస్తుతం కొనసాగుతున్న రాయలసీమ సమగ్రాభివృద్ధి ప్రణాళికకు ఊపునివ్వనుంది. అంచెలంచెలుగా చురుకుగా కొనసాగుతున్న రాయలసీమ ప్రాంత పారిశ్రామిక అభివృద్ధి క్రమానికి తాజా గ్రీన్ కారిడార్ నిర్మాణం మరో ఆశాకిరణం అవుతుందనడంలో సందేహం లేదు.